Hi, welcome back to our channel SaRiGaMaLu. ఇది నా గుండె చప్పుడు, నేను భవానీ. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏఎంసీ ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే నామస్మరణ అయింది. అంతా ఏఎంసీ ఫీవర్ అని చెప్పుకోవచ్చు. Health conscious and health awareness ప్రతి ఒక్కరిలో పెరగడం వల్ల ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మంచి కుకింగ్ పార్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారు, వెతుకుతున్నారు. దానికి మంచి ప్రత్యామ్నాయం ఏఎంసీ కుక్వేర్ అని ఈ పాటికి చాలామంది గ్రహించారు. అయితే AMC India company direct selling company అవడం వలన షాపులలో కానీ ఆన్లైన్లో కానీ ఈ యుటెన్సిల్స్ దొరక్కపోవడం వలన ఈ కుక్వేర్ వివరాలు అందరికీ తెలిసే అవకాశం దొరకట్లేదు. అందుకోసమే ఈ వీడియో. ఏఎంసీలో ఏ యూనిట్ ఎంత కెపాసిటీ, ఎంత డయా అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. అందుకోసం ఏఎంసీ ఆఫీస్కి వచ్చేసాం. ముందుగా 16 సెంటీమీటర్స్ డయా ఉన్న గిన్నెలు. ఇది 16లో 1.3 లీటరు, ఇది 16 హై 2 లీటర్స్, ఇది 16 గవర్నమెంట్ 1.6 లీటర్, ఇది 16 మిల్క్ ప్యాన్ 2.5 లీటర్, ఇది 16 సాచ్యూస్ 1.6 లీటర్స్ అనమాట. ఈ ఐదు కూడా, ఇప్పుడు చెప్పిన ఐదు కూడా 16 సెంటీమీటర్స్ డయా ఉన్న గిన్నెలు, ఈ ఐదు గిన్నెలు. తర్వాత 20 సెంటీమీటర్స్కి వెళ్దాం. ఇందులో ఫస్ట్లో గిన్నె చూద్దాము. ఇది 20 సెంటీమీటర్స్లో 2.3 లీటరు, ఇదేమో 20 సెంటీమీటర్స్ హై 3 లీటర్స్, ఇది 20 సెంటీమీటర్స్ సూపర్ హై అది వచ్చి 4 లీటర్లు, అది కింద ఉన్నది సెక్విక్ లిడ్ అనమాట. తర్వాత 24 సెంటీమీటర్స్ డయా ఉన్న గిన్నెల్లోకి వెళ్దాము. ఇదిగో ఇక్కడ కనిపించేవన్నీ 24 సెంటీమీటర్స్ డయా ఉన్నవన్నమాట. ఇందులో రోస్టర్ 3.5 లీటర్, హై వచ్చి 5 లీటర్, సూపర్ హై వచ్చి 6.5 లీటర్, జైగంట్ వచ్చి 8 లీటర్, హాట్ ప్యాన్ ఏమో 2 లీటర్స్, ఓక్ వచ్చి 2.8 లీటర్, మరి గవర్నమెంట్ 24 సెంటీమీటర్స్ గవర్నమెంట్ వచ్చి 4.4 లీటర్ అనమాట. ఇవన్నీ 24 సెంటీమీటర్స్వి. ఇంకా పైన చూడండి, బాండీ తరహాలో ఉన్నాయి కదా, ఇవన్నీ ఓకులు అంటారు, యురేషియా ఓక్స్. అది 24, 28, 32 సెంటీమీటర్స్లో ఉంటాయి. 36 సెంటీమీటర్లో కూడా ఉంటుంది ఓకు. అంటే పెద్ద బాండీ కూడా, అంటే పెద్ద కుటుంబం ఉన్న వాళ్ళకి అవన్నీ ఉపయోగపడతాయి అన్నమాట. చూసారా, ఇన్ని యూనిట్స్ ఉంటాయి. ఇద్దరు ముగ్గురు వండుకునే చిన్నపాటి దగ్గర నుంచి 10-12 మంది వండుకునే పెద్ద పాత్రల వరకు కూడా ఇందులో ఉంటాయి అన్నమాట. ఇందులో దొరకని అంటే ఏముండవు. ఇప్పుడు మన ఇంటికి సడన్గా చుట్టాలు వచ్చారనుకోండి, ఓ 10 మంది వచ్చినా కానీ వండుకోవడానికి వీలుగా 28 సెంటీమీటర్స్ గార్మెట్, 32 సెంటీమీటర్స్ ప్రైమస్ పెద్ద గిన్నెలు ఉంటాయి. ఆ రెండింటికి తేడా నేను, నా స్నేహితురాలు రాధిక మీకు చెప్తాం. ఇప్పుడు నా చేతిలో తీసుకున్నది 32 సెంటీమీటర్స్ ప్రైమస్ అనమాట. ఇంకోటేమో 28 సెంటీమీటర్స్ గవర్నమెంట్. ఈ రెండింటికి డిఫరెన్సెస్ చెప్తాం.
సపోజ్ ఒక ఆరుగురు ఉన్నారు, ఇవన్నీ మన ఇంట్లో ఉన్నాయి కానీ అన్నిటికీ తీయలేకపోతున్నాం. దానికి ప్రత్యామ్నాయంగా చక్కగా ఇప్పుడు 28 మీకు వచ్చింది. ఇది 28 సెంటీమీటర్స్ డయా. పక్క పక్కన పెట్టి చూద్దాం రెండును.
దాని సైజు దీని సైజు ఇలా అన్నమాట, ఈ తేడాతో ఉంది. ఇదైతే ఏంటంటే మనం ఒక ఐదారుగురు వచ్చారు అంటే ఇందులో చక్కగా మనం చేసేసుకోవచ్చు. అది కూడా మూత తీసి చూపించండి. ఇప్పుడేమో అది అంత పెద్దగా ఉంది, ఇది ఇంకొంచెం చిన్నదనమాట. ఈ గిన్నెను అనుకో మనం చీటికి మాటికి తీసి చేసుకోవచ్చు. మంచిగా మటన్ చికెన్ అని వండుకోవడానికి బాగుంటుంది, ఎక్కువ స్వీట్ చేసుకోవడానికి బాగుంటుంది. అంత పెద్ద తీయలేనప్పుడు ఇది ఉంటే ఇది హ్యాండీగానే ఉంటుంది. ఇక ఊరికే ఏమో ఇంత పెద్ద గిన్నె పెట్టాలా, ఇది మళ్ళీ ఇవన్నీ చేయాలా, తోమాలా, పెట్టాలా అని అనుకునే పని లేకుండా ఇదైతే చకచకా తీస్తాము, చకచకా వండుతాము. మళ్ళీ easy to cook అనమాట, easy to serve, easy to cook అనమాట ఇది.
Easy to
కాబట్టి ఇట్లా చూసినప్పుడు ప్రైమస్ కన్నా ఇది బాగుంది, రెగ్యులర్ యూసేజ్కి చాలా చాలా యూస్ఫుల్ అని అనిపిస్తుంది అనమాట. ఇది
రెండు పక్క పక్కన పెట్టి చూద్దామా the actual size difference?
ఇలా ఉంది. ఇలా ఓపెన్ చేస్తుంటే కూడా విడ్త్ లోతు అన్నీ కూడా అలా ఉంది. అలా దూరం వెళ్ళి ఇది చూసారా, ఇది 32 బోక్, ఎంత పెద్దదో, అటు పట్టుకో బరువుగా ఉంది. ఇంకా నూడిల్స్ చేసుకోవచ్చు, ఫ్రై ఐటమ్స్, డ్రై ఐటమ్స్ అన్నీ కూడా ఇందులో చేసుకోవచ్చు. ఒక 10 మంది ఉన్న ఇంటికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది.
నా తోటి ఆడవాళ్ళందరూ చూశారు కదండి, non conductive, non reactive, high grade steel మెటీరియల్తో తయారైన ఈ ఏఎంసీ కుక్వేర్లో వంట చేసుకోవడం వలన ఎటువంటి న్యూట్రియంట్స్ని మనం కోల్పోము. ఎందుకంటే ఆయిల్లెస్, వాటర్లెస్ కుకింగ్ చేస్తాం కాబట్టి. అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో మనం ఒక చీర నగ కొనుక్కుంటే మనం ఒక్కళ్ళమే కట్టుకుంటాం, దానివల్ల ఎటువంటి ఆరోగ్యం మనకి రాదు. అదే ఒక కుక్వేర్ కొనుక్కున్నాం అనుకోండి, మన ఇంటిలో పాది హెల్తీగా తినొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. ఏమంటారు?